గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి, సత్యవర్ధన్ కిడ్నాప్ వ్యవహారంలో అరెస్టయ్యి జైల్లో ఉన్న తన భర్త వల్లభనేని వంశీ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని ఆయన భార్య పంకజశ్రీ ఆవేదన వ్యక్తం చేశారు. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి, సత్యవర్ధన్ కిడ్నాప్ వ్యవహారంలో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న తన భర్త వల్లభనేని వంశీ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని ఆయన భార్య పంకజశ్రీ ఆవేదన వ్యక్తం చేశారు. గత మూడు రోజులుగా తన భర్తను అర్థం పర్థం లేకుండా కేసుకు సంబంధం లేని ప్రశ్నలతో విసిగించారని, ఆయనను ఆస్తమా సమస్య ఇబ్బంది పెడుతుందని తెలిపారు. వంశీ పడుతున్న అనారోగ్య సమస్యలను న్యాయమూర్తి ఎదుట విన్నవించడం జరిగిందన్నారు. మూడు రోజులు కోర్టు అనుమతించిన పోలీస్ కస్టడీ తర్వాత మళ్లీ వల్లభనేని వంశీని సబ్ జైలుకు తరలించారన్నారు.
పెడతాను, తర్వాత మీరు పిటిషన్ వేసుకొని పర్మనెంట్ గా సాల్వ్ చేసుకోండి మీరు, సో that మీకు ఎవరైనా ఒకళ్ళు తోడు ఉండేటట్టుగా అని చెప్పారు.
అని అన్నారు.
చెప్పారు సార్, చెప్పారు కాబట్టి జడ్జి గారు ఓకే అన్నారు. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పారు. ఎందుకంటే అలోన్గా ఉన్నప్పుడు ఆస్తమా వచ్చి, కాఫ్ వచ్చి తనకి సీజర్స్ వస్తుంది. అంటే ట్వంటీ టూ అవర్స్ కన్ఫైన్మెంట్.